Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం ఇంట్లోనే ఈ ప్యాకెట్లతో పాప్కార్న్ తయారు చేసుకుందామండి. పాప్కార్న్ ప్యాకెట్లు కదా, కొంతమందికి ఈ ప్యాకెట్లు ఎలా తయారు చేయాలో రావు కదా. మనం ఈ వీడియోలోకి ఎలా తయారు చేయాలో నేర్చేసుకుందామండి. ముందుగా మన స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక బాల పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ప్యాకెట్లు కట్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి సిమ్లో పెట్టుకున్నాము. స్టవ్ని సిమ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ ప్యాకెట్లు కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను ఈ రెండు ప్యాకెట్లని. దీంట్లోకి వచ్చేసి కొంచెం చిటికెడు పసుపు వేసుకొని కొంచెం చిటికెడంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ దాంట్లోనే ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వేస్తున్నాను. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. మనం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టేసుకుంటే బాగా అన్నీ అనేటివి వేగిపోతాయి. చూడండి, చిన్న అప్పుడే మనకు వేగిపోయాయి పాప్కార్న్ అనేటివి. ఒక 5 నిమిషాల్లో మనకు రెడీ అయిపోతుందండి ఈ పాప్కార్న్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. చాలా సింపుల్గా ఆ ప్రాసెస్లో మనం ఇంట్లోనే ఈ పాప్కార్న్ రెడీ చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా అంగటి నుంచి మనం కొనుక్కొని వచ్చుకొని ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం ఇంట్లోనే ఇలా పాప్కార్న్ని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. Thank you.